రాజ్ కుమార్ ఏడమ్మా? రాజ్ కుమార్.
ఎక్స్‌జీఎం హెవీ వాటర్ ప్లాంట్ మణుగూరు మా చిన్నాన్న గారికి వచ్చి ఈ రూమ్.
నేను ఫస్ట్ ఇయర్ నుంచి చదువుతున్నాను ఇక్కడ. ఫస్ట్ ఇయర్లో 430 మార్క్స్ వచ్చినాయి బైపీసీ. సెకండ్ ఇయర్లో 983 వచ్చినాయి. మా పేరెంట్స్, మా టీచర్స్ సపోర్ట్ వల్ల ఇదంతా సాధించగలిగాను.
ఫ్యూచర్లో ఏం చేద్దాం?
ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, గైనకాలజిస్ట్. ఈ కాలేజీలో చదువుకోవడం వల్ల ప్రతిభ అవార్డు వచ్చింది. దీనికి అంతటికీ కారణమైన మా కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఫ్యూచర్లో చాలామంది ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నేను
నాకు విద్యాబుద్ధులు నేర్పిన మా గురువులకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కారుణ్య విద్యా సంస్థల యొక్క విజయాలు ప్రతిభా అవార్డుతో స్టార్ట్ చేసి next year IIT foundation, IIT foundation, IIT mains నర్సీపట్నంలోనే మంచి రిజల్ట్ తీసుకురావాలని తపంతో digital system, spark system, కారుణ్య 2.0 సిస్టాన్ని స్టార్ట్ చేస్తున్నాం. నర్సీపట్నం రూరల్ ఏరియాలో అతి తక్కువ డబ్బులతో ఐఐటి మెయిన్స్ కోచింగ్ ఇవ్వాలని తలంపుతో ఉన్నాము. దీన్ని మీడియా మిత్రులందరూ కూడా సహకరించి కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం. అదే నర్సీపట్నం ఏరియాలో IIT coaching, NEET coaching ఇవ్వాలనే ఉద్దేశంతో ఆన్లైన్ క్లాసులు, తర్వాత కార్పొరేట్ లెక్చరర్స్ కోచింగ్ ఇస్తున్నాం. రూరల్ ఏరియాలో ఉన్న ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఇది సహకరించవలసింది కోరుచున్నాం. తర్వాత మా కాలేజీలో ప్రతిభా అవార్డు సాధించి, తర్వాత ఇంటర్మీడియట్లో కూడా బైపీసీలో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించే కాలేజీ నర్సీపట్నంలో కూడా టాప్ సెక్షన్లో మేము ఉన్నాం. అందువల్ల విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం.
నర్సీపట్నంలో చాలా ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్. మీ కాలేజీ స్పెషల్ ఏంటి మాస్టర్?
ఐఐటి కోచింగ్ అండి. ఐఐటి కోచింగ్, నీట్ కోచింగ్ ఇవ్వడం అండి. కోచింగ్ ఇస్తూ మీడియం ఫ్యామిలీస్కి అందుబాటులో ఉండడం.
ఫ్యాకల్టీ ఎక్కడి నుంచి వస్తారు?
ఫ్యాకల్టీ అంతా కూడా వైజాగ్ నుంచి వస్తారండి. సగం మంది వైజాగ్ నుంచి వస్తారు, కొందరు ఆన్లైన్ క్లాసులు చెప్తారు, లోకల్గా కొందరు లెక్చర్స్ ఉంటారు.
ఈరోజు మీ కాలేజీలో ఏమైనా ప్రారంభించారా?
డిజిటల్ సిస్టమ్, ఆన్లైన్ క్లాసులు డిజిటల్ సిస్టమ్ స్టార్ట్ చేసామండి. అది.
పేరు కృష్ణ చైతన్య, కారుణ్య విద్యా సంస్థల డైరెక్టర్ని. కారుణ్య విద్యా సంస్థలు నర్సీపట్నంలో కొత్త వీధిలో ఉన్నాయండి. ఇప్పుడు ఈ సంవత్సరం కారుణ్య విద్యా సంస్థలు 25 సంవత్సరాలుగా నర్సీపట్నంలో సేవలను అందిస్తుంది. ఈ సంవత్సరం కారుణ్య విద్యా సంస్థల్లో 2.0 అంటే కారుణ్య సెకండ్ వర్షన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఏంటంటే స్కూల్లోని కాలేజ్లోని విద్యా విధానాలు మారుస్తూ టెక్నాలజీకి పెద్దపీట వేస్తూ టెక్నాలజీని వాడుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. కార్పొరేట్ కాలేజ్ పరంగా చూసుకుంటే, కాలేజ్ కానీ స్కూల్ పరంగా చూసుకుంటే కార్పొరేట్ కాలేజీలకి స్కూల్కి ధీటుగా టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ విద్యా బోధనలు అందిస్తున్నాం. లెక్చరర్స్ని, ఎఫిషియెంట్ లెక్చరర్స్ని, ఎన్ఐటీస్లో చదివిన లెక్చరర్స్ని, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న లెక్చరర్స్ని వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన నర్సీపట్నంలో మన పిల్లలకు అందుబాటు ధరల్లో మేము ఫీజులు కానీ మా అన్నీ ఉంటాయి. ఇంకా మా దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వెంటనే పిల్లల్ని అక్కడితో వదిలేమండి. వాళ్ళు కాలేజీలో ఏ కాలేజ్ జాయిన్ అవ్వాలి, ఏ సీట్ తీసుకోవాలి, వాళ్ళు ఏ కట్ ఆఫ్ మార్కులు బట్టి వాళ్ళకి మంచి సీట్లు వచ్చేదాకా మా సపోర్ట్ ఉంటుందండి. ఎగ్జామ్ రాయగానే మా సపోర్ట్ అయిపోదు, ఒక కంప్లీట్ సైకిల్ ఉంటుంది. వాడు పిల్లోడు మన దగ్గర ఇంటర్ జాయిన్ అయిన దగ్గర నుంచి ఇంజనీరింగ్ కానీ, బైపీసీలో తీసుకొని మెడికల్ కాలేజ్ కానీ, ఇండియాలో ఏదైనా సరే ఆ జాయిన్ సీట్ వచ్చేంత వరకు మా సపోర్ట్ అన్నది ఉంటుంది. ఇది శ్రీ చైతన్యలో కానీ ఏదైనా కార్పొరేట్ విద్యా సంస్థలో మిస్సింగ్ అనమాట. ఈ పీస్ ఎగ్జామ్ నుంచి సీట్ వచ్చేంత వరకు సపోర్ట్ అన్నది ఉండదు. అది మనం బయట నుంచి వేరే వేరే కన్సల్టెన్సీ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. మన దగ్గర ఏంటంటే మనకి సపరేట్గా ఎగ్జామ్ సెల్ అనేది ఉంది. ఆ ఎగ్జామ్ సెల్ ద్వారా మార్కులు వచ్చిన దాన్ని బట్టి ఏ సీటు ఏ కాలేజీలో వస్తుంది అన్న సపోర్ట్ దాకా మన దగ్గర ఉంటుందండి. అది మా ప్రత్యేకత.